إنا جعلنا في أعناقهم أغلالا فهي إلى الأذقان ومن خلفهم سدا فأغشيناهم فهم لا يبصرون وسواء عليهم أيؤمنون. إنما تنذر من اتبع الذكر وخشي الرحمن بالموت ونكتب ما قدم وآثارهم.
चलो साहब जरा लको डालो जरा.
ఈ యొక్క ముస్లిం మన కమిటీ సభ్యులందరూ ఇక్కడ కలుసుకోవడం చాలా అభినందనీయం. మన అమీర్ అహ్మద్ చందన్ సాహెబ్ గారికి మనం ఎన్నుకుందాం. దాని తర్వాత కార్యక్రమాన్ని ముందర తీసుకుని పోదాం.
इसमें भी एडमिनिस्ट्रेटिव ऑफिसर
इसमें कहते
मुस्लिम సమైక్య వేదిక मैं एडमिनिस्ट्रेटिव ऑफिसर के नाम करता हूँ।
పల్నాడు జిల్లా రైల్వే కోడూరు కాన్స్టిట్యుయెన్సీ, అన్నమయ్య జిల్లా.
ट्रेजरर हूँ स्टेट का సమైక్య వేదిక.
अस्सलाम वालेकुम. मेरा नाम सैयद सलाउद्दीन कड़पा, ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు.
General secretary.
Joint secretary.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू. मेरा नाम हाजी सैयद।
मुस्लिम సమైక్య వేదిక में स्टेट एग्जीक्यूटिव कमिटी मेंबर के नाम।
मेरा नाम अब्दुल अजीज, मछलीपट्टनम, मुस्लिम समय।
ఒక ఆర్గనైజేషన్ రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ఏంటంటే ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు వెళ్ళింది అనే ఉద్దేశంతో మనంతా ఇక్కడ కూర్చోవడం జరిగింది. నేను తదుపరి కార్యాచరణ ఏముంటుంది, ఏంటి, ఎట్లా చేస్తే బాగుంటుంది, మనం ఏం ఒక మంచి పేరు వచ్చింది, దాని గురించి కార్యక్రమం అయితే పూర్తయింది. అట్లాగే మనకి మనం చేస్తే ఎక్కడి నుంచి మొదలెట్టాలి, ఎట్లా చేయాలి, అది అందరూ అభిప్రాయాలు తీసుకొని మన కాబట్టి ప్రతి ఒక్కరు తమ తమ సలహాలు సూచనలు షేక్
ఏ విషయాలపై డిస్కషన్?
అట్లా మనం చేస్తే బాగుంటుంది. దాని గురించి మీ సూచనలు చెప్పండి. వన్ బై వన్ ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ఇంకో ఇంకోటి మధ్యలో దయచేసి ఎవరు ఒక సబ్జెక్ట్ ఈ కేవలం జనరల్లీ హరే స్వయం కృషి
అంటే అంటే వాళ్ళు ఇప్పుడు వస్తుంది వ్యాపారం.
అంటే ఉంటారు, వాళ్ళకి వాళ్ళు చేసే పనులు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సోదరులు అందరం కలిసి అంతకుముందు గతంలో మనం అందరం కలిసి ప్రయాణం చేశాం కాబట్టి మీడియాలో కూర్చొని మెసేజ్లు పెట్టుకున్నంత సమయం లేదు ఎవరికి కూడా. ముస్లిం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం జనాభా యొక్క గళమై నిలబడాలి ముస్లిం సమైక్య వేదిక. ఆ గళంగా గళంగా ముస్లిం సమాజం యొక్క గళంగా నిలబడాలి అంటే ముస్లింలో ఐక్యతలో ఐక్యత.
अरे देखो देखो, एक लाख एक लाख एक मिनट एक मिनट।
नहीं, दो मिनट हो गए।
दो एक मिनट का दो मिनट हो गए।
कैमरे में अच्छे रहते हैं।
నాలుగు, ఐదు, ఆరు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఈరోజు విజయవాడలో అహ్మద్ చందన్ సాబ్ గారి మద్రసాలో ముస్లిం సమైక్య వేదిక తొలి కార్యవర్గానికి అందరినీ ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా అందరం కలిసికట్టుగా తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ముస్లింల స్థితిగతులు చూస్తూనే ఉన్నాము. గత పది సంవత్సరాలుగా ముస్లింలకు రావాల్సిన హక్కులు కానీ, ముస్లింల అభివృద్ధి కానీ చాలా కుంటుపడిపోయింది. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిందాన ముస్లిం సమైక్య వేదిక ఎలాంటి సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోవాలా? ఈ రోజుల్లో ముఖ్యంగా దళితుల కంటే హీనంగా ఉన్నారని చెప్పేసి సచ్చార్ కమిటీ కానీ రంగనాథ్ మిశ్రా కమిటీ కానీ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ బిల్లు మీద ఏ ప్రభుత్వం కూడా దృష్టి పెట్టకపోవడము చాలా దురదృష్టకరమైన విషయము. దీని మీద ముస్లిం సమైక్య వేదిక పెద్ద ఎత్తున నిరసనలు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేటందుకు గట్టిగా ప్రయత్నం చేసి ముస్లింల హక్కులు సాధిస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా ప్రభుత్వ దృష్టికి ముస్లిం సమైక్య వేదిక చాలా బలంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోదరులందరూ కలిసికట్టుగా ముస్లిం సమైక్య వేదిక ఎప్పుడు కూడా బలహీనులకు అండగా ఉంటుంది. ఎవరిపై దౌర్జన్యం జరిగినా, ఎవరి మీద దాడులు జరిగినా ముస్లిం ఐక్య వేదిక అందరికంటే ముందు ఉండి వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని,
సమైక్య వేదిక.
ముస్లిం సమైక్య వేదిక దాని స్థితిగతులు తెలుసుకొని అప్పటికప్పుడు న్యాయం జరిగేటట్టుగా పోరాడతామని చెప్పేసి ముస్లిం సమైక్య వేదిక గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు కార్యాచరణగా కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాము. వచ్చే రోజుల్లో మన సంస్థకి ఎలా ముందుకు తీసుకొని పోవాలి అనే దాని మీద ఒక చర్చ కూడా ఉంటుంది. వచ్చే రోజుల్లో ఈ తర్వాత నా ఉద్దేశం ఏమంటే, ముస్లిం సమైక్య వేదిక కొత్తగా ఏర్పడినందువలన ఈ జనవరి పంతొమ్మిదవ తేదీన ప్రమాణ స్వీకారం పెడతామని నా ఆలోచన. దాని తర్వాత మీరందరూ కూడా దీని మీద ఒక చర్చించి ఏ రోజు పెడితే బాగుంటుందని జనవరి పంతొమ్మిదిగా నా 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 ఆలోచన. తర్వాత మీరు ఏ సమయం చెప్పినా కూడా దానికి అంగీకారంగా ఉంటుంది. ప్రమాణ స్వీకారం తర్వాత జిల్లాల వారీగా కమిటీలు వేయడం జరుగుద్ది. ప్రతి ఆదివారము శుక్రవారం నుంచి మొదలుపెట్టి ఆదివారం రోజు ప్రతి జిల్లాకు ఒక కమిటీ, ఒక ప్రెసిడెంట్గా ఏర్పరచాల్సిన అవసరం ఉంది. అలాగే మూడు భాగాలుగా మనం తీసుకున్నామంటే రాయలసీమ, కోస్తా, ఈ మూడు ప్రాంతాలకు ముగ్గురిని ముఖ్యులుగా మన కమిటీలో ఏర్పరచుకొని ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహిస్తూ, ఎవరికి ఏం బాధ్యత ఇచ్చామో అంతవరకు ఆ బాధ్యతను అతను మనస్ఫూర్తిగా సహకరిస్తారని చెప్పేసి, ఒక ముస్లింలకే కాదు అభాగ్యులు ఎవరున్నా కూడా ముస్లిం సమైక్య వేదిక వాళ్ళకు న్యాయం కోసం పోరాటం చేస్తుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు బిల్లు మీద చాలా చర్చలు జరిగాయి. అలాగే జమాతే ఉలమాయే హింద్ చేసిన కార్యక్రమము మూడు చోట్ల, ఒకటి ఢిల్లీ, ఒకటి గుజరాత్, ఒకటి కడపలో మూడు చోట్ల మీటింగ్ పెట్టి ముస్లింల బలం ఏమిటో తెలియజేశారు, ముస్లింల ఐక్యత ఏదో తెలియజేశారు. అలాగే ముస్లిం ఐక్య వేదిక, ముస్లిం సమైక్య వేదిక కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా పెద్ద ఎత్తున ప్రజలను కూడబెట్టి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయాల్సిన పోతామని చెప్పేసి ఈ సభ తెలుపుకుంటున్నాము. ఆ జమాతుల్ ఉలమా హింద్ చేసిన కార్యక్రమానికి ఆ జన సమ్మేళన చూసి ఈ ప్రభుత్వాలు కూడా దిగి వచ్చాయి. ఈ బిల్లును వచ్చే సంవత్సరం వరకు పెండింగ్ కూడా వేయడం జరిగింది. అంటే మనం ఆలోచించాల్సింది ఏమంటే, మనమంతా బలంగా నిలబడితే ఏ ప్రభుత్వమైనా దిగి వస్తుంది అనేది అర్థమవుతుంది. కనుక కార్యాచరణ ముందు మన జనరల్ సెక్రటరీ గారు నిర్వహించి వచ్చే రోజుల్లో మనం ఏమి ఏమేమి కార్యక్రమాలు చేయాలనే మీద ఒక ఓటింగ్ పెట్టి అందరం ఒకటే మాట మీద నిలబడి ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ముస్లిం సమైక్య వేదిక విజయవాడ మహానగరంలో తొలి సమావేశం జరిగింది. ముస్లింల స్థితిగతులపైన వచ్చే రోజుల్లో ఎలా ముస్లిం ఐక్యవేదికను సమైక్య వేదికను తీసుకుని పోవాలా అనే దాని మీద ఒక చర్చ జరిగింది. అలాగే అలాగే వివిధ జిల్లాల నుండి మొత్తము దాదాపు ఇరవై నాలుగు జిల్లాల నుండి ముస్లిం సోదరులందరూ ఇక్కడ చేరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తమ తమ జిల్లాల్లో ముస్లిం సమైక్య వేదికను ఎలా ముందుకు తీసుకొని పోవాలా, ఎలా కమిటీలు వేయాలా, దీని ఎజెండా ప్రతి విషయం పైన సుదీర్ఘంగా ఉదయం పదకొండు గంటల నుండి దాదాపు ఆరు గంటలైంది. సుదీర్ఘంగా దీని మీద చర్చ జరగడం జరిగింది. ముస్లింలో ఈ రోజుల్లో దేశమంతటా రాష్ట్రమంతటా ముస్లింల పరిస్థితులను, అలాగే ముఖ్యంగా వక్ఫ్ బోర్డు చట్టం పైన, అలాగే వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన, వక్ఫ్ బోర్డు ఆస్తులలో ఎంతవరకు ఎంతో ఆధికం ఉన్నా కూడా అందులోంచి ముస్లింలకు ఎలాంటి ఉపాధి కానీ, అక్కడ ఉన్న స్థలాల్లో ఏదన్నా షాపులు పెట్టుకోవాలన్నా కానీ, అలాగే ఎలాంటిది కూడా ముస్లింలకు వక్ఫ్ బోర్డు నుండి లబ్ధి చేకూరడం లేదు. దీని మీద మనం ముందు పోయి ఎలా ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోవాలా అనే దాని మీద సుదీర్ఘంగా ప్రతి సోదరులు ప్రతి జిల్లా నుంచి కూడా తమ తమ నిర్ణయాలు అభిప్రాయాలు తెలియజేశారు. వచ్చే రోజుల్లో ముస్లిం సమైక్య వేదిక దీని మీద దృష్టి పెట్టి వక్ఫ్ బోర్డు ఆస్తులపైన ఎవరు ఆధికం పొందుతున్నారు, ముస్లిం పేదవారికి ఈ ఆధికంలో ఎందుకు లాభం లబ్ధి చేకూరడం లేదు, ఇదంతా ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి వెనుకబడిన ముస్లిం సోదరులకు పేదవారికి దీనికి లబ్ధి చేకూరుస్తామని చెప్పేసి ఎజెండాలో చేయడం జరిగింది. అలాగే ఒక రాష్ట్రంలోనే కాదు దేశమంతటా కూడా ముస్లింల పైన జరుగుతున్న దాడులను కానీ, అలాగే ప్రభుత్వము ముస్లింల గురించి ఎలా చూస్తుంది అనే దాని మీద కూడా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. వచ్చే రోజుల్లో ముస్లిం సమైక్య వేదిక ముస్లిం సోదరుల పైన ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరి మీద కూడా దాడులు జరిగినా ముస్లిం సమైక్య వేదిక ముందు ఉండి ఆ సమస్యలను ప్రభుత్వ దృష్టికి, అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకొని పోయి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం చేయడం జరిగింది.
ఎక్కడ ఎలా అనే దాని మీద కూడా ఒకసారి చర్చించుకుంటే బాగుంటుంది. అంటే ఇప్పుడు ప్రమాణ స్వీకారం అంటే ముస్లిమ్స్లో ఆ సాంప్రదాయం లేదు. ప్రమాణం అనేది అంటే కసం అంటారు. దేని మీద మనం ప్రమాణం ప్రమాణం చేస్తాం? అల్లా మీద ప్రమాణం ప్రమాణం చేస్తామా, లేకపోతే ఖురాన్ మీద ప్రమాణం చేస్తామా, లేకపోతే ఏమి ఇంకేం చేస్తాం? అది ఏంటంటే అది ఇస్లాం సాంప్రదాయానికి విరుద్ధమైన విషయం అది. కాకపోతే ఏంటంటే మనకి ఏదైతే మనకి సమైక్య వేదికలో బాధ్యతలు ఇస్తున్నారో ఆ బాధ్యతల ప్రకారంగా అది వాళ్ళకి ఇచ్చే పోస్టును బట్టి మనం ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఆలోచన. మన ఏం మన ఎందుకంటే మనం అంతా ఒక ముస్లిం కమ్యూనిటీ కాబట్టి మనం అంతా ఏదైతే ఇస్లాంలో మనం చేయాలి అటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇస్లాంకి వ్యతిరేకంగా అంటే వ్యతిరేకమని కాదు, అది ఆ సాంప్రదాయం లేదు కాబట్టి అది ప్రమాణ స్వీకారం అనేది ఉండదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అట్లాగే మన మిగతా గౌరవ సభ్యులందరూ కాస్త దీని గురించి కూడా ఒకసారి చర్చించి చెప్తే బాగుండేది, వాళ్ళ ఉద్దేశాలు చెప్తే బాగుంటుంది నా ఉద్దేశం. ఏమండి?
మన ముస్లిం సమైక్య వేదిక చేస్తుంది. కానీ అసలు మీ ముస్లిం సమైక్య వేదిక ఏర్పాటు చేయడానికి అసలు నిర్దిష్టమైన లక్ష్యం ఏమిటి? ఎందుకు ముస్లిం సమైక్య వేదిక ఏర్పాటు చేసుకుంటున్నామంటే ఖచ్చితంగా మనందరి దృష్టిలో మనందరం ప్రజల ముందు పెట్టాల్సిన అంశం ఏంటంటే ముఖ్య ముఖ్యంగా సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిషన్ తదితర కమిటీలు ఏవైతే ఉంటాయో వెనుకబాటుతనానికి మరియు మన మెరుగుదల కోసం వాళ్ళు కొన్ని సూచనలు చేస్తాయి. అంటే అవి సాధించే వరకు ముస్లిం సమైక్య వేదిక పోరాటం చేస్తుంది. అదొకటి ముఖ్యమైన అంశం. రెండోది ఫిఫ్టీన్ పాయింట్ పిఎం ప్రోగ్రామ్ అని ఉంటుంది, పదిహేను సూత్రాలు అని ఉంటుంది. ఆ సూత్రాలపై సాధించే పరంగా కూడా లాంగ్ టర్మ్ గోల్స్ మనం చేస్తాం, అదొకటి. తర్వాత దామాషా ప్రకారం ముఖ్యంగా మనం సామాజికంగా మనం పోరాటం చేయాలంటే మనం అడగాల్సింది మన హక్కులు, అవి రాజ్యాంగ పరంగా మరియు దామాషా అంటే జనాభా ప్రతిపాదికన జరగాలి. ఇన్షాల్లా ముస్లిం సమైక్య వేదిక ఏ కార్యక్రమం చేపట్టినా దామాషా ప్రకారంగా మన హక్కులు సాధించే విధంగా మనం పోరాటం చేస్తాం. అయితే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఐదు డిపార్ట్మెంట్స్ అనేవి ముస్లిం మైనారిటీస్ ఉన్నాయి. ఆ ఐదు డిపార్ట్మెంట్స్ ఏవి? ఒకటి హజ్ కమిటీ, ఒకటి వక్ఫ్ బోర్డ్, ఒకటి ఫినాన్స్ కార్పొరేషన్. ఈ విధంగా ఐదు డిపార్ట్మెంట్స్ అనేవి ఉన్నాయో వాటితో కోఆర్డినేషన్ చేస్తూ మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తో అనుసంధానమై ముస్లిం సమైక్య వేదిక ప్రతి ఒక్క కార్యక్రమం చేపడుతుంది. ఆ విధంగానే ఇంకా వేరే అంశాలు చూసుకుంటే మనం షరియా బాధ్యతలు అనేవి ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి. ఇప్పుడు ఇరవై మూడు పాయింట్స్ ఏదైతే మీరు చూసారో అందులో మన రహీం ఖాన్ గారు మరియు సర్దార్ ఖాన్ గారు, ఇలా ప్రతి ఒక్క గౌరవ సభ్యుడు ఇరవై రెండు మంది ఎవరైతే పెద్దలు ఉన్నారో, సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, కలాం గారు, ప్రతి ఒక్కరు చెప్పిన అంశాలే మన ఎయిమ్స్ అండ్ అబ్జెక్టివ్స్ లో పెట్టడం జరిగింది. అది కాక లాంగ్ టర్మ్ గోల్స్ అనేవి ఖచ్చితంగా ఇవి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం బయట పోతే మమ్మల్ని అడుగుతారు, ప్రతి సేవా సంస్థ చేసే సేవా కార్యక్రమాలు ఏమిటంటే మీరు చేసేయండి. అట్లాంటప్పుడు మనం వాళ్ళకి చెప్పగలగాలి. మనం ఏదైతే సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిషన్, దమాషా ప్రకారం మరియు ఫిఫ్టీన్ పాయింట్ పిఎం ప్రోగ్రామ్స్ అవన్నీ సాధించే వరకు మన పోరాటం ఉంటుంది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఈరోజు విజయవాడ నగరంలో ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర కార్యవర్గం మొట్టమొదటి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ అంతర్గత సమావేశానికి వివిధ జిల్లాల నుంచి గౌరవ సభ్యులందరూ రాష్ట్ర కమిటీ మొత్తం పాల్గొనడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ముస్లిం సమైక్య వేదిక యొక్క సిద్ధాంతాలను, విధి విధానాలను అమలు పరిచే దిశగా ఈరోజు మేము చాలా కూలంకషంగా చర్చించుకోవడం, అలాగే ఏదైతే దేశంలో జరుగుతున్నటువంటి ముస్లిం మైనార్టీపై మైనార్టీలపైన జరుగుతున్నటువంటి దాడులను అరికట్టే దిశగా, అలాగే ముస్లిం సమాజాన్ని అందరినీ ఒక ప్లాట్ఫామ్ పైకి తీసుకొచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ముస్లింలకు అందవలసిన పథకాలు కానివ్వండి, ఫలాలు కానివ్వండి, వారికి అందించే విధంగా ముస్లిం సమైక్య వేదిక కృషి చేస్తుంది. అలాగే ఏదైతే వక్ఫాస్తుల యొక్క పరిరక్షణ కావచ్చు, అలాగే మత సామరస్యం కావచ్చు, లౌకికవాదం కావచ్చు, జాతీయవాదం కావచ్చు, వీటన్నిటిపైన కూడా ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర గౌరవ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మీటింగ్లో కూర్చొని చాలా విషయాల మీద చర్చించి ఇన్షాల్లా త్వరలోనే రాష్ట్ర కార్యవర్గ ప్రమాణ స్వీకార బాధ్యతలు కూడా విజయవాడలో నిర్వహించడం కోసం చర్చించడం జరిగింది. అతి త్వరలో తేదీ కూడా ప్రకటించబోతున్నాం. మిగతా విషయానికి వస్తే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు అండగా నిలుస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి ముస్లిం మైనార్టీల కోసం రావాల్సిన పదవులు కావచ్చు, మిగతా ఫలాలు కావచ్చు, ఖచ్చితంగా ముస్లిం ముస్లిం మైనార్టీల పక్షాన నిలుస్తుందని చెప్పేసి ఆశాభావం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ముస్లిం సమైక్య వేదిక కార్యవర్గ సమావేశం విజయవాడ మహానగరంలో మన సెక్రటరీ గారి ఆధ్వర్యంలో జ జరగటం చాలా సంతోషకరమైన విషయం. ఈ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి వక్ఫ్ బోర్డు బిల్లు కానివ్వండి, ముస్లిం సమాజం మీద జరుగుతున్న దాడులను కానివ్వండి, ప్రతిదాన్ని ముస్లిం సమైక్య వేదిక ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంది. ఇన్షాల్లా మేమందరం ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి వాతావరణం, కమిటీలు పూర్తి చేసుకుంటూ మన ముస్లిం సమాజం మీద జరుగుతున్న ప్రతి సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కార దిశగా మేము ముందుకెళ్తాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రావాల్సిన ముస్లిం సమాజం కోసం మేము గతంలో కూడా పదిహేను సీట్లు అడగటం జరిగింది. ఈరోజు కూడా ముస్లిం దామాషా ప్రకారం పదవులు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, మాకు రావాల్సిన పదవులు మీరు ముస్లిం సమాజాన్ని గుర్తించి మీరు పూర్తిగా మాకు అండదండగా ఉంటారని మేము భావిస్తున్నాము. దీన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించి మీ పార్టీలోనే కష్టపడిన వాళ్లకు మీరు గ్రహించి మా ముస్లిం సమాజం యొక్క అభివృద్ధిని తోడ్పడతారని మేము సీఎం గారి దృష్టికి ఈ మీడియా ముఖం ద్వారా తెలియపరుస్తున్నాం. ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.